హాయ్ అండి, మా పాపకి హాలిడేస్ ఇచ్చారు కదా అని చెప్పి ఒక 1 వీక్ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. వెళ్ళి వచ్చేసేటప్పటికి చూడండి నా గ్యాస్ పొయ్యి కిచెన్ మొత్తం ఎలా ఉందో, మొత్తం పిచ్చి పిచ్చిగా ఉంది. ఇంకా మా వారు ఉంటారు కదా, ఆయన మాత్రం వంట చేసుకుంటారు. ఇంకా అలా చేసేసరి ఇది వచ్చి బాక్స్లో ఏదో పెట్టి మర్చిపోయారండి, అది అలా బూజు అయితే పట్టేసింది. ఇంకా సాల్ట్ లేదండి, మేము ఎప్పుడు కల్లుప్పునే మిక్సీలో వేసి గ్రైండ్ చేసి ఎండలో పెట్టేస్తాను. ఇంకా సరే అని చెప్పి ముందు మిక్సీలో నేనైతే కల్లుప్పు వేసేసి ఇలా మెత్తగా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని అది తీసుకెళ్ళి ఎండలో పెట్టానండి. ఇలాగే చేసుకుంటాం ఎప్పుడు కూడా మేము, సాల్ట్ అయితే బయటకు తెచ్చుకోము. ఇంకా అది మొత్తం చెక్క పౌడర్ లాగా సాల్ట్ లాగానే అయిపోద్ది ఎండలో పెడితే. ఇంక ఇవి వచ్చి నేను వచ్చేటప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇవైతే తీసుకొచ్చుకున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మనం ఎప్పుడు ఊరికినే అయితే రాము కదా, ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా.
అక్కడ ఊరికే దొరుకుతాయండి, అంటే చెట్లు ఉంటాయి కదా, ఎవరో ఒకరు ఇస్తూ ఉంటారు.
ఇవన్నీ
ఇవి ములక్కాయలు, నిమ్మకాయలు, మ్యాంగోస్ ఇలా అండి. ఇంకా ఈ బాక్స్లోనేమో అమ్మ నాకు అని చెప్పి ఫిష్ పీసెస్ అయితే ఇచ్చిందండి. ఇంకా అవి కూడా తీసుకొచ్చుకున్నాము. ఈ నిమ్మకాయలు మా చెట్టువేనండి. ఇంకా ఇవే పండితే ఇవే తీసుకొచ్చుకున్నాము. ఇంకా నాటుకోడి మాంసం అవి కూడా ఉన్నాయండి. ఫస్ట్ నా కోసం అని చెప్పి పెట్టింది. ఇంకా నేను ఒక్కదాన్నే కదా, మా వారు మా పాప తినరులే అని చెప్పి నేనైతే వద్దని చెప్పి తీయించేశాను. ఇంకా వాళ్ళు ఉంటారు కదండి, ఎవరో ఒకరు తింటారు, మా అమ్మ మా అన్నయ్య.
చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప ఎలా అల్లరి చేస్తుందో. ఇంకా నేను టిఫిన్కి కూడా వేసేద్దామని చెప్పి టిఫిన్కి కూడా వేసేస్తున్నానండి. ఇవి వచ్చి ఒక గ్లాస్ మినప్పప్పు అండి. నేను మల్టీగ్రెయిన్ ఇడ్లీలు అవి వేస్తాను కదా, ఇంకా వాటికి వేస్తున్నాను టిఫిన్కి. చూడండి, ఉలవలు శనగలు ఇవి కూడా పురుగులు ఎలా పట్టేసినాయో. అంతే కదా, మనం హెల్త్కి ఏదైతే మంచిదో వాటికి ఎక్కువ పురుగులు పడతాయి. మిగిలిన వాటికి హెల్త్కి అంత మంచివి కాని వాటికి అంత త్వరగా అయితే పురుగులు పట్టవు. సో 1 గ్లాస్ మినపప్పు అండి, దానికి పావు గ్లాస్ శనగలు, పావు గ్లాసు ఉలవలు, పావు గ్లాసు రాగులు, పావు గ్లాసు పెసలు వేసుకుని అయితే నానబెట్టుకోవాలి. నేను రాగులు అయితే విడిగా నానబెట్టుకున్నానండి. గ్రైండ్ చేసేటప్పుడు రాగులు త్వరగా నలగవు నాకు. ఇంకా మిగిలినవన్నీ కలిపేసుకుని మంచిగా కడిగేసుకుని నానబెట్టేసుకున్నాను.
ఇంకా వీటితో పాటే నేను వీటిలో ఇడ్లీ రవ్వకు బదులు జొన్న రవ్వ అయితే వేస్తానండి. ఇంకా జొన్న రవ్వ తక్కువగా ఉంది, వీటితో పాటే జొన్న రవ్వ కూడా నానబెట్టేస్తాను. ఎక్కువసేపు నానితే బాగుంటుంది. ఇంకా జొన్న రవ్వ తక్కువగా ఉందని చెప్పి ఇడ్లీ రవ్వ సగం, జొన్న రవ్వ సగం వేసానండి. ఇది జొన్న రవ్వ, వీటికి కూడా లైట్గా పురుగులు పట్టినాయి. ఇవి బొబ్బర్లు అండి, బొబ్బర్లకు కూడా పురుగులు పట్టినాయి. ఇంక ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే వేసుకుని ఎండలో ఆరబెట్టేశాను.
ఈ రవ్వల్ని కూడా ఇప్పుడే నీట్గా కడిగేసేసుకుని వాటర్ వేసుకుని అలా నానబెట్టేసుకుంటే అయిపోతుందండి. మళ్ళీ ఈవినింగ్ పిండి రుబ్బుకున్నాక మిక్సీలో వేస్తే సరిపోతుంది. ఇంకా అప్పుడు పిండి రుబ్బుకున్న తర్వాత అందులో వేసేసుకుంటే అయిపోతుంది. ఇంకా
గ్రైండర్లోనే రుబ్బుకోవాల్సిన లేదండి, ఇవి మిక్సీలో వేసుకున్నా కూడా ఇడ్లీలు అయితే చాలా టేస్ట్గా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంటాయి. కుదిరితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చాలామందికి షుగర్ ఇలాంటివి ఉంటున్నాయి కదా, అవి చాలా వరకు కంట్రోల్ అవుతాయి. ఇంకా నా గిన్నెలు చూడండి చాలా ఉన్నాయి. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చాను కదా, ఇంకా గిన్నెలు బయటేసేసాను. ముందు పొయ్యి, నా కిచెన్ కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. చాలా డర్టీగా ఉంది కదా పొయ్యి మొత్తము.
కిచెన్ నీట్గా ఉంటేనే కదా మనకి కిచెన్లో ఉండాలనిపిస్తుంది, అలాగే ఏదైనా సరే చేయాలనిపిస్తుంది.
ఇలా మొత్తం
అదే కిచెన్ కనుక సరిగ్గా లేకపోతే ఈ కౌంటర్ టాప్, గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా మనకి అసలు ఏం చేయాలని కూడా అనిపించదు. కుదిరినంత వరకు నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుని నీట్గానే ఉంచుకుంటానండి. ఒక్కోసారి చేయలేకపోతే అలా వదిలేస్తాను, కానీ అసలు నేను ఎక్కువ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను. ఇలా మొత్తం కిచెన్ అంతా నీట్గా చేసేసుకుని ఆ తర్వాత ఈ టైల్స్ అవి కూడా వెట్ క్లాత్తో తుడిచేసుకున్నానండి. ఆ తర్వాత గిన్నెలు అవన్నీ కూడా కడిగేసుకుని మళ్ళీ ఎక్కడెక్కడ అన్నీ నీట్గా సర్దేసుకున్నాను. ఇప్పుడు చూడండి నా కిచెన్ ఎంత నీట్గా ఎంత చక్కగా ఉందో. ఇంకా లంచ్ టైం అయితే అవుతుంది. ఇంకా సరే కర్రీ కూడా చేసేద్దామని చెప్పి ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఫిష్ పీసెస్ తీసుకొచ్చానని చెప్పాను కదా, ఇంకా ఫిష్ పీసెస్ అలాగే ములక్కాయలు కూడా వేసి కర్రీ చేద్దామని ఇంకా కర్రీ అయితే చేస్తున్నామండి. ఈ ఫిష్ కర్రీలో ములక్కాయలు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు అంతకుముందు తెలియదు, పెళ్ళికి ముందు మేము ఎప్పుడూ చేపలు చేపల్లాగానే వండుకునే వాళ్ళం. ఇలా ములక్కాయలు ఇటువంటివి అయితే ఎప్పుడు వేయం. పెళ్ళి తర్వాత ఇంకా మా వారు వాళ్ళు ములక్కాయలు వేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా అప్పుడప్పుడు కొత్తగా కూడా ట్రై చేయండి. అసలు కర్రీ అయితే ములక్కాయలు వేసింది చాలా టేస్ట్గా ఉంటుంది. కుదిరితే ములక్కాయ ఫిష్ కర్రీ ఎలా చేయాలో షార్ట్స్లో అయితే పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా చాలా లేట్ అయిపోయిందని చెప్పి మా వారిని కొంచెం కర్రీ చేయండి అంటే ఆయన అయితే చేస్తున్నారండి. ఆయనే మొత్తం కలిపేసి పెడతారు. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా తర్వాత లంచ్ కూడా అయిపోయిందండి. లంచ్ కూడా చేసేసి టిఫిన్కి పప్పులు అవన్నీ నానబెట్టుకున్నానని చెప్పాను కదండి. ఇంకా అవన్నీ కూడా మిక్సీలో వేసుకుని రుబ్బేసుకుని రవ్వలు అవన్నీ కలిపేసుకున్నానండి. ఇంకా బట్టలు అవన్నీ కూడా చాలా ఉన్నాయి, అవన్నీ మడతలు అవి పెట్టుకోవాలి. ఇంకా ఇదేనండి ఈరోజు నా వ్లాగ్ అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి.